Vijay న్యూస్కి స్వాగతం. అత్యంత అధునాతనమైన inter continental ballistic missile Agni five ని బంకర్ బస్టర్ బాంబుగా మార్చబోతున్నట్లు భారత రక్షణ పరిశోధనాభివృద్ధి సంస్థ డీఆర్డీవో ప్రకటించింది. ఇటీవల ఇరాన్లోని పలు భూగర్భ అణు శుద్ధి కర్మాగారాలపై అమెరికా పదమూడు వేల కిలోలకు పైగా బరువుగల బంకర్ బస్టర్ బాంబులను వేసి వాటిని పేల్చివేసింది. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న యుద్ధ తంత్రాలను బట్టి చూసినప్పుడు వివిధ దేశాలు తమ అణు శుద్ధి కార్యక్రమాలు, ఆయుధ కర్మాగారాలు, సైనిక బంకర్లు వంటి వాటిని భూగర్భంలో పదుల మీటర్ల లోతులో నిర్మిస్తూ కార్యకలాపాలు సాగిస్తున్నాయి. భూతలానికి లోపల విచ్చలవిడిగా తమ అణు కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. వీటిని నిరోధించాలంటే భూగర్భంలో నిర్మిస్తున్న ఇటువంటి బంకర్లను సమూలంగా నాశనం చేయడం ఒకటే మార్గం. ఈ నేపథ్యంలో భారత్ తన అమ్ములపోదిలోని ప్రధాన అస్త్రం అగ్ని క్షిపణిని బంకర్ బస్టర్ బాంబుగా మార్చబోతోంది. అమెరికా తన బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించడానికి వేల కోట్ల రూపాయల ఖరీదైన బీటూ బాంబర్లను ఉపయోగించింది. అయితే స్వదేశీ పరిజ్ఞానంతో వేల కోట్ల రూపాయల విమానాలు అవసరం లేకుండానే నేరుగా క్షిపణికే దాదాపు ఏడు వేల ఐదు వందల కిలోల బరువు కలిగిన బాంబును అమర్చుతారు. దీనితో వేల కోట్లు వెచ్చించాల్సిన బాంబర్ విమానాల అవసరం ఉండదు. అగ్ని క్షిపణి ఐదు వేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో చేరుకోగలదు కాబట్టి నేరుగా క్షిపణికే బాంబును అమర్చే ప్రయత్నం చేయడం నిజంగా గర్వించదగిన విషయం. ఈ బాంబు నేరుగా భూగర్భంలోనికి కనీసం వంద మీటర్ల వరకు చొచ్చుకుపోగలదు. లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత మాత్రమే పేలిపోయే విధంగా బాంబు ఉపరితలాన్ని గట్టినుముతో రూపొందిస్తున్నారు. నిరంతరం మన దేశాన్ని ఇబ్బంది పెడుతున్న పాకిస్తాన్, చైనా వంటి దేశాల దూకుడును నిరోధించడానికి ఈ అస్త్రం ఎంతగానో ఉపయోగపడగలదు. మరిన్ని వార్తల కోసం విజయ్ న్యూస్ అకౌంట్లను అనుసరించండి.